టిడ్కో ఇళ్లకు కొత్త లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాలు జారీ. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తక్కువ సిబిల్ స్కోర్, చనిపోయిన లేదా ఎక్కువ వయసున్న వయోవృద్ధులు లబ్ధిదారులు తమకు కేటాయించిన టిడ్కో ఇళ్లకు రుణాన్ని చెల్లించేందుకు ముందుకు రాకపోయినా, లబ్ధిదారులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినా, అనర్హులుగా గుర్తించిన వారి స్థానంలో కొత్త వారిని ఎంపిక చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. వయోవృద్ధులు, సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి బ్యాంకుల నుంచి రుణం మంజూరు చేయించేందుకు ఉన్న అవకాశాలను మున్సిపల్ కమిషనర్లు పరిశీలించాలని సూచించింది. లబ్ధిదారే ఒకే విడతలో రుణం మొత్తం చెల్లించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారేమో పరిశీలించాలని కూడా పేర్కొంది. లేని పక్షంలో లబ్ధిదారులు ఇంటిలో అర్హత ఉన్న వారితో జాయింట్ ఓనర్షిప్తో ఇంటిని తిరిగి కేటాయించాలని స్పష్టం చేసింది. ఇప్పటికే ఫ్లాట్ కేటాయించిన లబ్ధిదారులు చనిపోయిన పక్షంలో ఆ కుటుంబ సభ్యుల్లో అర్హులకైతే కేటాయించాలని చెప్పి సూచించారనమాట. సో ఈ విధంగా టిడ్కో ఇళ్లకు సంబంధించి మళ్ళీ మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. టిడ్కో ఇళ్లకు కొత్త లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి ఈ విధంగా అయితే మార్గదర్శకాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి టిడ్కోలకు సంబంధించి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.